నమస్తే, welcome to Bharat Today Telugu News. Kukatpally Vivekananda colony Venkateswara Swamy ఆలయంలో రేపు జరగనున్న ఏకాదశి సందర్భంగా పూజారి మాట్లాడుతూ ఆదివారం ఆషాఢ మాసం తొలి ఏకాదశి ముందు రోజు అనగా ఈ రోజు స్వామివారికి సహస్ర కళాభిషేకం, సంపూర్ణ చంద్రాలంకరణ చేయబడిందని అన్నారు. అలాగే ఆంజనేయ స్వామి వారికి డ్రై ఫ్రూట్స్ తో అలంకరణ చేయబడిందని తెలిపారు. భక్తులందరూ రేపు జరిగే కార్యక్రమాల్లో పాల్గొనండి. ఉదయం 5 గంటల నుంచి కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. శ్రీవారి అనుగ్రహానికి పాత్రులు కండి అని తెలిపారు.
జై శ్రీమన్నారాయణ, జయ జయ శ్రీమన్నారాయణ. భక్త మహాశయులకు విజ్ఞాపన. మన కూకట్పల్లి వివేకానంద కాలనీ శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు ఈ నెల 6/7/2025 ఆదివారం ఆషాఢశుద్ధ ఏకాదశి సందర్భంగా మన ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా తొలి ఏకాదశి ముందు రోజనగా ఈరోజు స్వామివారికి సహస్ర కలశాభిషేకము, తొలి ఏకాదశి సందర్భంగా స్వామివారికి సంపూర్ణ చంద్రాలంకరణ ఏర్పాటు చేయబడినది. ఈ సంవత్సరం ప్రత్యేకంగా ఏంటంటే మన కార్యసిద్ధి భయాంజనేయ స్వామి వారికి డ్రై ఫ్రూట్స్తో అలంకరణ చేయబడినది. కావున భక్తాదులు యావన మంది రేపు ఉదయం జరిగే కార్యక్రమాలలో పాల్గొనండి. తొలి ఏకాదశి సందర్భంగా ఉదయం 5:30 గంటల నుంచి కార్యక్రమం శుభారంభం అవుతున్నవి. కావున భక్తాదులు యావన మంది ప్రతిరోజు వచ్చే విధంగా ఆలయానికి విచ్చేయండి. ఆలయంలో జరిగే పూజా కార్యక్రమాలు ఆనందంగా వీక్షించండి. శ్రీవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కండి. జై శ్రీమన్నారాయణ. ఇక్కడ నుంచి 4 నెలల పాటు చాతుర్మాస్య వ్రతం అంటారు. ఈ 4 నెలల పాటు కూడా ఉదయం సాయంత్రం నిత్యం విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేసుకోవాల్సిందిగా పేరు పేరున విజ్ఞాపన భక్తులందరికీ కూడా. జై శ్రీమన్నారాయణ.